Welcome to Mazhar dairy farm. మన డైరీ ఫామ్లో వచ్చేసి నేను ఒక రైతు వచ్చారు. ఆ రైతు మాటల్లో విందాం మనం. నా నమస్తే అన్న.
నమస్తే.
మీ పేరు?
మాచర్ల వెంకన్న.
మీ అడ్రస్ ఎక్కడన్నా?
అది వరంగల్ డిస్టిక్, పస్రా అన్న విలేజ్ అన్న.
ఓకే, ఎన్ని గంటలకు వచ్చారన్న మీరు నిన్న?
రాత్రి 9 గంటలకు వచ్చినాము, 24 తారీఖు.
ఓకే ఓకే, రెస్పాన్స్ ఎలా ఉందన్న మా నుంచి?
మొదటి బాగానే చూసుకున్నారని, బాగుంది.
ఓకే, మీరు రాత్రి ఇక్కడనే పండుకున్నారా అన్న?
ఇక్కడనే పడుకున్నాము. మార్నింగ్ లేచి ఒక గేదె పాలు చూసుకున్నాము.
ఓకే, మీకు ఎన్ని గేదెలు నచ్చినాయి అన్న?
మనకు 2 గేదెలు అయితే తీసుకున్నాము అన్న.
ఏ ఏ బ్రీడ్ తీసుకున్నారు?
ఒకటి బన్నీ బ్రీడ్, ఒకటి ముర్రా బ్రీడ్.
ఓకే, రెండు గేదెల దగ్గర మార్నింగ్ పాలు చూసుకున్నారన్న?
చూసుకున్నాం.
ఓకే, ఈవినింగ్ ఇప్పుడు పాలు మనం వీడియో తీద్దాము, ఎన్ని ఉన్నాయో చూసుకుందామన్న.
ఇప్పుడు అవును,
మీ ముందే పాలు తీసి చూపించడం జరుగుతుంది. ఓకే, పొద్దున్న కూడా చూసుకున్నారు, ఈవినింగ్ కూడా చూసుకోండి.
అవునన్న.
ఇంకోటి, మీరు ఆ నైట్ వచ్చారు కదన్న, మా నుంచి ఎలాంటి ఏమైనా ఫోన్ అయినా సరే మీరు చేసినప్పుడు రెస్పాన్స్ ఎలా ఉంది?
బాగున్నారు అన్న.
ఓకే, లేదా ఆ నైట్ వచ్చామని చెప్పి ఫోన్ లేపకుండా తర్వాత రేపు రండి అని చెప్పామా?
అట్లే ఏం చెప్పలే అన్న, బాగా చూసుకున్నారు, వెంబడే రెస్పాన్స్ అయ్యారు.
బాగానే ఉంది అన్న? ఓకే ఓకే, ఇంకోటి ఏంటంటే మీ నుంచి రైతులకైనా ఏమైనా చెప్పాలనుకున్నారా? ఇక ఇప్పుడు చూసుకున్నారు కదా, నైట్ ఇక్కడ స్టే చేశారు, గేదెలు కూడా చూపించారు.
మేము వచ్చాను, గేదెలు పాలు పిండారు, చూసుకున్నాము. ఒక్కో గేదె 7 లీటర్లు చొప్పున పాలు ఇచ్చింది.
ఓకే
ఎవరైనా రైతులు ఉంటే వచ్చి గేదెలు చూసుకొని వాళ్ళు పాలు పిండుతారు, మన ముందే పాలు పిండుతారు, చూసుకోవచ్చు.
ఓకే అన్న, ఏ గేదె చూసుకున్నారన్న మీరు?
ఈ గేదె చూసామన్న, మా ముందే పాలు పిండుతారు.
ఓకే, మీ ముందే పాలు పిండుతున్నారా? దూడ మీ ముందే లేడిచి పాలు పిండుతారు.
అవునన్న,
ఓకే, చూసుకుంటున్నారా మరి?
చూసాము.
ఓకే.